ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథాన్ని బైబిల్ను ఆధారం చేసుకొని ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనంలో నుండి కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు అనేటువంటి ఈ యొక్క భాగాన్ని అనుసరించి ఆరంభము అంతమును గురించి మన గురించి మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో దేవుని బిడ్డలు ఆరంభంలో ఏ విధంగా ఉన్నారు, అంతంలో ఏ విధంగా ఉన్నారు. కాబట్టి ఆరంభము కంటే అంతము ఎంతో ముఖ్యమైనది, శ్రేష్టమైనటువంటిది, విలువైనటువంటిది. అంతములో ఏ కార్యాలు మనం చేస్తున్నామో దేహముతో జరిగించిన వాటి ఫలమును పొందునట్లు, అవి మంచివైన సరే చెడ్డవైన సరే దేహముతో జరిగించే వాటి ఫలము ప్రతివాడు పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం దగ్గర నిలవబడాలి, ఎదుట నిలవబడాలి. అందుకొరకనే మేలు చేసినటువంటి వారు జీవ పునరుత్థానానికి, కీడు చేసినటువంటి వారు తీర్పు పునరుత్థానానికి వెళుతారు. కాబట్టి ఆ తీర్పు అనేది, ఆ మేలు అనేటువంటిది జరగక ముందు, మనం ఈ లోకం విడిచిపెట్టక ముందే ఆరంభము అంతం ఏ విధంగా ఉంటున్నాం అనేది ముఖ్యమైనటువంటి విషయాన్ని అనుసరించి ప్రభువు మాకు ఇచ్చినటువంటి ఈ తలంపును మీ మధ్యలో పంచుకుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఈ దినమున కూడా గత దినాలలో మనము దానియేలు గ్రంథాన్ని మనం ఆధారంగా తీసుకొని కొన్ని విషయాలు మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 32వ వచనము. అందుకు అతడు ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధనను అతిక్రమించు వారిని వశపరుచుకొనును, తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. ఈ మాటను మనము ఈరోజు కూడా తలస్తా ఉంటాం. గొప్ప కార్యాలంట. దేవుణ్ణి ఎరిగినటువంటి వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. దేవుడు ఎవరు చేస్తారంటే వాళ్ళు ఏరు, వాళ్ళ ద్వారా దేవుడే జరిగిస్తాడు. వాళ్ళలో ఏ శక్తి లేదు. బలము కలిగి అంట. ఎవరి బలము అంటే దేవుడు ఇచ్చేటువంటి యొక్క బలము లేక శక్తి, ఆ యొక్క సామర్థ్యత, ఆ విశ్వాసము, ఆ విధానాన్ని కలిగి వారు గొప్ప కార్యాలు చేస్తారు, గొప్ప కార్యాలు చేస్తారు. గమనించి అందుకనే ఈ భాగాన్ని అనుసరించి వచ్చిన ఆధారం చేసుకొని దానియేలు గ్రంథము మొదటి అధ్యాయం మనం తలంచినాము, రెండో అధ్యాయం కూడా తలంచినాము, మూడో అధ్యాయం కూడా తలస్తూ వచ్చినాము. మూడో అధ్యాయంలో ఒక భాగాన్ని నేను మీ గ్రహింపులో తీసుకుని రావాలని తలస్తూ ఉన్నాం. దానికంటే ముందు మనం గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుని ఎరిగినటువంటి వారు దేవుని ద్వారా బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. కార్యములన్నిటిలో కూడా గొప్ప కార్యం ఏంటిది?
గొప్ప ఎన్నో కార్యాలు ఉన్నాయి, ఘనమైనటువంటి కూడా ఉన్నాయి బైబిల్ ప్రకారంగా. అయితే గొప్ప కార్యం ఏంది? దేవుని బిడ్డలారా గమనించండి. ప్రభువు నాకు ఇచ్చినటువంటి అవగాహన మేరకు దేవుని ద్వారా దేవుడు తన ప్రజల ద్వారా గొప్ప కార్యం చేస్తాడు. ఒకవేళ దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంది? దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేసినాడు. గొప్ప కార్యం అన్నిటికంటే గొప్ప కార్యము అంటే, గొప్ప అనేటువంటిది, గొప్పది అనేటువంటిది అంటే ఏంటంటే ఒకదానికి పేరుంది. ఏంటిది అంటే, ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యం గొప్ప రక్షణ, గొప్పది అని అన్నిటికంటే గొప్పది ఏంటంటే రక్షణ. ఈ గొప్ప రక్షణను మనకి ఇవ్వడానికి ఆ గొప్ప దేవుడు ఒక గొప్ప కార్యం చేసినాడు. ఏంటిది అని అంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారిని భూలోకములోనికి మానవుడుగా పంపి సర్వమానవాళి యొక్క పాప పరిహారార్థమై ఆయన సిలువలో సాతానును జయించినాడు, సాతానును ఓడగొట్టినాడు, సాతానును చితకదొక్కినాడు. తొక్కి దాన్ని జయించి మానవులకు రక్షణ అనుగ్రహించినాడు. అన్ని గొప్ప కార్యముల కంటే గొప్ప కార్యం. అంతేకాదు, పాత నిబంధన కాలంలో సరైన విషయం, కొత్త నిబంధనలు కూడా అంతే. కాబట్టి దేవుడు తన ప్రజల ద్వారా సాతానును జయించాలని, సాతానుని ఓడగొట్టాలని, సాతానుని చితకదొక్కించాలనేటువంటి యొక్క కోరిక దేవుని ఉద్దేశం అవుతుంది. అందుకనే సాతానుని మీ కాళ్ళ కింద చితక ద్రొక్కించును అంటాడు, చితక తొక్కించును అంటాడు. ఏం చేయాలి? ఆయన మన ద్వారా ఏం చేస్తాడు? తొక్కిస్తాడు. అందుకనే బైబిల్లో గొప్ప విషయాలలో చాలా ఉన్నాయి, కానీ ప్రభు నాకు ఇచ్చిన అవగాహన మేరకు నేను ఈరోజు దానియేలు గ్రంథం తీసుకుంటున్నాను. అయితే ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోండి. పాత నిబంధనలో దేవుడు భక్తుల ద్వారా సాతానుని ఓడగొట్టినటువంటి కార్యములో గొప్ప పోరాటం ఏంటంటే యోబు గ్రంథం. యోబు ద్వారా సాతానుని దేవుడు జయించినాడు. యోబు జయించినాడు. చివరికి సాతానే ఓడిపోయింది. ఇది ఒక గొప్ప మర్మం. పాత నిబంధనలో గుర్తుపెట్టుకోండి. రాజుల గ్రంథము 17, 18 అధ్యాయాలు చూస్తే ఏలియా ద్వారా, అంటే అహాబు యెజెబెలు యొక్క కాలములో గొప్ప విగ్రహారాధనలో ఉన్నటువంటి దినములలో యెహోవా దేవుడా బయలుదేవుడా తేల్చేసినటువంటి యొక్క సంగతి మనకు కనబడుతుంది. అందుకనే అప్పటిదాకా జనులు ఉభయచరాజీవిలాగా ఉన్నారు. యెహోవా దేవుడా బయలుదేవుడా అనేటువంటి యొక్క సందిగ్ధంలో ఉన్నటువంటి వారిని ఆ కర్మేలు పర్వతం మీద శత్రువును, దయ్యాన్ని ఓడగొట్టేసినాడు. వారి ప్రవక్తలందరూ కూడా ఏం చేయలేకపోయినారు, వారి దేవుళ్ళు ఏం చేయలేదు. యెహోవాయే దేవుడు. ఇది గొప్ప పోరాటం, గొప్ప యుద్ధము. ఒక వ్యక్తి ఇశ్రాయేలు యొక్క ప్రజలందరి దేశం ప్రజల పక్షంగా నిలవబడి దేవుడే దేవుడు, యెహోవాయే దేవుడని ప్రూఫ్ చేసినాడు ఏలియా. ఈ దినముల్లో కూడా ఒక భాగాన్ని నేను, చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే దానియేలు గ్రంథము 3వ అధ్యాయంలో ఒక గొప్ప పోరాటము, ఒక గొప్ప పోరాటం. ఎవరికి అంటే ముగ్గురు వ్యక్తులు, షడ్రక్, మెషక్, అబేద్నెగో. అటు గొప్ప సైన్యం ఉంది బబులోను యొక్క దేశంలో. బబులోను యొక్క రాజు నెబుకద్నెజర్ రాజుకు తర్వాత ఈ ముగ్గురు యవనస్తుల బిడ్డలకు జరిగేటువంటి యొక్క పోరాటం మధ్యలో ఇది దేవుని పోరాటం. దేవుడు వారి పక్షంగా ఎట్లాంటి కార్యాలు చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయంగా మనము కూడా బబులోను దేశం లాంటి దేశంలో ఉన్నాము. బబులోను యొక్క పరిపాలన కింద ఉన్నారు. నా చేతిలో నుంచి విడిపించగల దేవుడు ఉన్నాడా? ఇప్పుడు దేవుని దగ్గర పోరాటం. ఇది మన విశ్వాస జీవితానికి, సేవా జీవితానికి కూడా పోరాటం అనేటువంటి యొక్క విషయం. అందుకనే కొన్ని విషయాలు నేను మీకు గుర్తు గమనిస్తాం. ఇది బాగానే తలంచినాము ఇంతకుముందే, అయినా ప్రభు నాకు ఇచ్చిన తలంపును బట్టి మీ మధ్యలో పంచుకుంటున్నాను. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనం. అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షడ్రక్, మెషక్, అబేద్నెగో, మీరు నా దేవతను పూజించలేదనియు నేను నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించలేదనియు నాకు వినబడినది, అది నిజమా? షడ్రక్, మెషక్, అబేద్నెగోలను ప్రశ్నిస్తున్నాడు. ఏమనంటే, మీరు నా దేవతను పూజించలేదు, లేక నా దేవతలను, నా దేవతలను ఏం చేయట్లేదు, పూజించటం లేదు అట. ఎందుకు? వాళ్ళ దేశంలో ఉండి వాళ్ళ దేవతలను పూజించడం లేదు. ఇంతకుముందే దేవతలు అంటే ఏంది, దేవుడు అంటే ఏంది చూసినాం, దేవతలు అంటే ఏంది, దేవుడు అంటే చూసినాం. అందుకొరకనే ఇప్పుడు దేవతలతో పోరాటంతో కూడింది. మీరు నా దేవతలను పూజించట్లేదు, నేను పెట్టించినటువంటి ప్రతిమను మీరు పూజించట్లేదు తెలిసింది, నమస్కరించట్లేదు తెలిసింది, ఇది నిజమా అన్నాడు. అప్పుడు వాళ్ళు ఏమన్నారు చూడండి, 15వ వచనము. ఆ 15వ వచనములో మధ్య భాగంలో చదువుతాం, ఒకవేళ 15 కూడా చదువుతాం వినండి. బాకాను పిల్లనగోవిని పెద్ద వీణను, వీణను, సుంపోనియను, విపంచికను, సకల విధములకు వాయిద్యములను మీరు విను సమయంలో సాగిలపడుడి. నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధంగా ఉండిన ఎడల సరే, మీరు నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో మీరు వేయబడుదురు. నా చేతిలో నుండి మిమ్మను విడిపించగల దేవుడు ఎక్కడ ఉన్నాడు? గమనించండి, దేవునితో పోరాటం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ విశ్వాసులారా, బాధ్యత గలవారులారా, పెద్దలారా, సేవకులారా, మనము ఏ విధంగా ఉన్నాం? ఏ విధంగా ఉన్నాం? నిలబడుతున్నామా? ఇప్పుడు ఏమన్నాడు? ఇవన్నీ మీ కొరకు వాయించబడతాయి, మీరు సాగిలపడి మొక్కితే సరే, లేకపోతే ఏమవుతారంటే అగ్నిగుండంలో వేయబడతారు. నా చేతిలో నుంచి ఈ రోజుల్లో అట్లా ఉంది. ఎట్లా చేసినా బ్రదర్, నెబుకద్నెజర్ రాజు చేతిలోంచి మేము విడిపించబడలేము కాబట్టి మాకెందుకండి ఈ తలనొప్పి? కాబట్టి ఊరికి ఆడు చెప్పింది వింటే, మొక్కుమన్నది మొక్కితే మేము బ్రతుకుతాం కదా, మాకెందుకు ఇట్లాంటిది అనేటువంటి విశ్వాసులారా, సంఘంలో పెద్దలం పెద్దలం అని చెప్పుకునే వారులారా, సేవకులము సేవకులం అని చెప్పుకునేటువంటి వారులారా, నిలబడగలవా? అవసరం వచ్చినప్పుడు నిలబడకపోతే నీవేమి విశ్వాసి అవుతావు? నీవు నేను ఏమి సేవకులమైతాము? నీవు నేను ఏమి పెద్దలమైతాము? అవకాశవాదుల్లాగా ఉంటాం. ఈ దినాల్లో ఆ విధంగా ఉన్నాము. నెబుకద్నెజర్ రాజుని ఎదిరించినటువంటి వాళ్ళు, నాకు తెలిసి నెబుకద్నెజర్ రాజు బలమైనటువంటి వాళ్ళు. ప్రపంచంలో బలమైనటువంటి జనాభా ఎవరంటే వీళ్ళే, కల్దీలు, బబులోనీయులు, భయంకరులు వాళ్ళు, దయా దాక్షిణ్యం వాళ్ళు. తర్వాత చూస్తాం ఈ భాగంలో వీలైతే ఎట్లాంటి నెబుకద్నెజర్ రాజు గురించి. అందుకనే ఇట్లాంటి రాజు దగ్గర నిలబడినాడు. ఎట్లాంటి వాడు తెలుసా? 127 సంస్థానముల్లో ఏక చక్రాది పరిపాలన చేసినటువంటి రాజు, బలమైనటువంటి యూదులను తన వశంలో ఉంచుకున్నటువంటి రాజు. ఇట్లాంటి రాజు దగ్గర నిలబడినాడు, సవాలుతో నిలబడ్డారు. ఈ రాజు కంటే గొప్పవాడెవడంటే సైతానుడు. వాడిని జయించవలసినటువంటి శక్తి ఎవరికీ లేదు, దేవునికి మాత్రమే ఉంది. అందుకని దేవుడు తన పక్షంగా నిలబడ్డారు. తమ దేవుణ్ణి ఎరిగినటువంటి వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడి కొరకు నిలబడితే దేవుడు ఏ కార్యం చేస్తాడో చూడండి. అందుకని వేసినాడు. వాళ్ళు ఏమన్నారు? ఈ అగ్నిగుండములో వేస్తామన్నారు అని భయపెట్టినాడు. నా చేతిలోంచి విడిపించగల దేవుడు ఎక్కడ ఉన్నాడు అన్నాడు. అంటే అర్థమైంది, ఏ స్థానంలో ఉన్నాడు చూడండి. నా చేతి దేవుడే విడిపించలేడు అన్నట్టుగా, విడిపించలేడు అన్నట్టు. అప్పుడు వాళ్ళు ఏమన్నారు చూడండి, ఏమన్నారు? షడ్రక్ మేషక్ అబేద్నెగో రాస్తూ ఈలాగో చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఏమన్నా చింత మాకు లేదు. ఏమి ధైర్యం అండి వాళ్ళది. తమ దేవుని ఎరిగినటువంటి వారు బలము కలిగి ఉంటారంట. భయపడతా కూర్చుంటాం సస్తామేమని, లేక పోషణ పోతుందేమో అని, బతకలేమో ఏమని, మేము ఇక్కడి నుంచి పోతే ఇంకా బతకలేము, వీళ్ళకి దండం పెట్టకపోతే మాకు జీవం లేదు, మేము మా పిల్లలు ఏమైతాం, బజార్లో పడతాం కదా బ్రదర్, అందుకొరకు ఏం చేస్తాము, మొక్కుతున్నామని మొక్కు. దేవుని బిడ్డవని ఎందుకు చెప్పుకోవాలి మనం? దేవుని సేవకులు అని చెప్పుకోవాలా? దేవుడు పోషించడా? పోషించలేదా? ఒకసారి ఆది భక్తులను చూడండి. దైవజనుడు భక్త్ సింగ్ గారి కాడ నుంచి 2020 దాకా మీరు గమనించండి. ఏం సేవకులను బతికించలేదా దేవుడు? విశ్వాసులను బ్రతికించలేదా? బాధ్యత గల వారు కాపాడబడలేదా?
ఎందుకు ఈ యొక్క అవిశ్వాసం వచ్చింది దినాలలో? ఎందుకు నిలబడలేకపోతున్నాం మనం? ఏంటి మన విషయం? అందుకని ఇప్పుడు ఏం చేశారు వాళ్ళు? నా చేతుల నుంచి విడిపించగలదు ఏమంటే వీళ్ళేమన్నారు? నీతో నెబుకద్నెజరు అన్నారు. మర్యాద కూడా పోయింది, రాజా కూడా అనలేదు. నీతో వాదించాల్సిన చింత మాకు లేదు. మరి ఏంది? మేము సేవించున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుంచి విడిపించుటకు సమర్థుడు. ప్రూఫ్ చేయగలవా? ప్రూఫ్ చేయగలవా? అగ్నిగుండంలో నుండి విడిపించడానికి సమర్థుడు. ఒకవేళ విడిపించకపోయినా మొక్కం అన్నారు. ఇప్పుడు వాళ్ళ జీవితానికి ఏమొచ్చిందంటే గొప్ప పరీక్ష వచ్చింది, గొప్ప పరీక్ష వచ్చింది. ఈ విషయంలో మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయములో మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనము మధ్య భాగములో నేను చదువుతున్నాను, గమనించండి. ఇందువలన 6వ వచనం, ఇందువలన మీరు మిక్కిలి ఆనందిస్తున్నారు కానీ అవసరమును బట్టి నానా విధమైన శోధన చేత ప్రస్తుతం కొంచెం కాలము మీకు దుఃఖం కలుగును. గమనించి, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలవబడినదైతే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమవుతాయి. కారణాలు ఇవన్నీ రీజన్స్. అగ్ని పరీక్ష వచ్చేసింది. ఏం జరిగింది ఇప్పుడు? నా చేతులు విడిపించగల దేవుడు అన్నాడు. వాళ్ళు జవాబు చెప్పినారు. అత్యాగ్రహం తీసుకుని పోయి అందులో వేసినారు. ఏమైనా జరిగిందా? గమనించండి. ఇప్పుడు ఎవరు ఓడిపోయినారు? ఎవరు గెలిచినారు? సాతానుని ఓడించినారు, సాతాన్ని జయించినారు. గమనించండి. ఇప్పుడు ఏమంటున్నారు? అగ్నిగుండంలో వేసినారు. వారు ముగ్గురు వేస్తే నలుగురుగా ఉన్నారు. ఎంతమంది తెలుసు. బయటకు రమ్మన్నాడు. జీవము గల సేవకులారా అంటారు. కాబట్టి దేవుడు పిలుస్తున్నాడు. దేవుని మహోన్నతులకు దేవుని సేవకులారా 26 బయటకు వచ్చిన యొద్దకు రమ్మన్నారు. వచ్చినప్పుడు పరీక్షించినారు. పరీక్షిస్తే వారికి అగ్నివాసన కూడా లేదు. అప్పుడు రాజుగారే అంటాడు. ఇప్పుడు ఏమంటాడు చూడండి, 28, షడ్రక్ మెషక్ అబేద్నెగో వీరి దేవుడు పూజార్హుడు. ఎవరు ఓడిపోయినారు? యెహోవాయే నీ దేవుడా, లేక వేరే దేవుళ్ళు ఉన్నారా? చెప్పండి. అందుకనే అక్కడ కూడా అంతే, ఏలియా యెహోవాయే దేవుడు అని ప్రూవ్ చేయగలిగినారు. యోబు అంతే, ఆయనే గెలిచినాడు. దేవుడు దేవుని పక్షంగా యుద్ధం చేసినట్టు వాళ్ళు ఈ రోజు కూడా అంతే. ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? వీరి దేవుడు పూజార్హుడు, ఆయన తన దూత నంపి తనను ఆశ్రయించిన దాసులను రక్షించను. వారు తమ దేవునికి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందుమని తమ దేహములు అప్పగించిరి. రాజు యొక్క ఆజ్ఞను ఏం చేశారు? వ్యర్థపరిచి. రాజు చెప్తున్నాడు. కాబట్టి ఒక శాసనం కూడా బయలుదేరింది. నేను ఒక శాసనం నియమించిన, ఏమనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు మరి దేవుడు గాక మరి ఏ దేవుడు లేడు. కాగా ఏ జనముల్లో గాని రాష్ట్రముల్లో గాని ఏ భాషలు మాట్లాడు వారిలో గాని షడ్రక్ అబేద్నెగో అను వారి దేవుణ్ణి ఎవడు దూషించునో వాని ఇల్లు తుత్తునియలుగా చేయబడుతుందంట. ఎట్లాంటి శాస్త్రం ప్రూవ్ చేసినారు. ఆ రోజున్న దేవుడు ఈ రోజు కూడా ఉన్నాడు. ఈ వాక్యం ఏంటంటే వారులారా, సాతాను నేను మీ కాళ్ళ కింద శీఘ్రంగా చితకదొక్కిస్తాను. ఇప్పుడు ఏం చేసినాడు? ఇదే రాజు మహోన్నతుడైన దేవుని సేవకులారు అంటాడు. గత తర్వాత భాగంలో చూస్తాం ఏమంటాడో. కాబట్టి ఇప్పుడు ఏమన్నాడు? వీరి దేవుడు అన్నాడు. వీరి దేవుడు, ఆ దేవుడు ఒకరోజు ఈయన దేవుడు అవుతున్నాడు ఈ దెబ్బతోటి. అంతకుముందు దానియేలు కాలంలో నీ దేవుడు అన్నాడు 2వ అధ్యాయంలో. ఇప్పుడు వీరి దేవుడు అంటున్నాడు. రేపు ఎవరి దేవుడు అవుతాడో మనం గమనిస్తాం. అందుకనే ప్రభు బిడ్డలముగా, ఆయన దాసులముగా బబులోను యొక్క రాజ్యంలో ఉన్నాం. నెబుకద్నెజరు పరిపాలన కింద ఉన్నాం, తారుమారైన పరిపాలన కింద ఉన్నాము. షడ్రక్ మేషక్ అబేద్నెగో మేమేం యవనస్తులు, వాళ్ళు యవనస్తులు దేవుని కొరకు నిలబడ్డారు. తమ దేవుని ఎరిగినటువంటి వాళ్ళు నిలబడితే ఈ విధంగా బబులోను దేశాన్ని కదిలించినాడు. వీరి దేవుడు పూజారుడు అని చెప్పేసి ఇంత గొప్ప రాజు ఒప్పుకున్నాడు. ఒప్పుకోవడమే కాదు, అంగీకరిస్తాడు. ఈ వ్యక్తే దేవుని కొరకు గొప్ప దాసుడైనట్టుగా మనం చూడగలం. అందుకని ఈ మాట జ్ఞాపకం పెట్టుకొని నీవు నేను దేవుని ఎరిగితే ఈ విధంగా ప్రభు కొరకు నిలబడదాము. దేవుడు ఆ విధంగా వారికి చేసినటువంటి వారి పక్షంగా చేసిన దేవుడు నీ పక్షంగా నా పక్షంగా కూడా చేస్తాడు. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేస్తాం. ప్రియమైన తండ్రి, భాగాన్ని దీవించమని మాకు, మేము కూడా ఆ విధంగా దాని షడ్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళు నిలబడటానికి మాకు అందరికి సహాయపడమని వందనాలు చెల్లిస్తూ నీ కృపను కోరుతూ యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి మీ అందరికీ.